హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూన్ 30 సోమవారం రోజు ఈ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది, మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, మీరు ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మేషరాశి అనగా మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి అని చెప్పవచ్చు. చిత్ర నక్షత్రంలో 3 అలాగే 4 పాదాల్లో జన్మించిన వారు కానివ్వండి, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 మొత్తం 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారిని మేషరాశి వారిగా గుర్తిస్తారు. రాబోయే వంటి రోజుల్లో ఈ మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుందో, కెరియర్ కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవితంలో కానీ, ఆర్థిక స్థితిలో కానీ ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయని చూసినట్టయితే కెరీర్ పరంగా ఈ మేషరాశి వారికి అయితే అద్భుతంగా ఉంటుందని ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది చూడబోతున్నారు. ఈ సమయంలో గరుడు యొక్క ప్రారంభం మీకు సానుకూలమైన ఫలితం కూడా రాబోతుంది. ఏవైనా ఆటంకాలు ఉన్నా కానీ వాటిని పూర్తిగా బయట వంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయం మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో మీ సమయం అనేది చాలా గడుస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా అన్ని విధాలుగా మీకు అందబడుతున్నాయి. గరుడి సహాయంతో మీరు ఎప్పటి సమస్యలను కూడా పూర్తిగా పరిష్కారం తెచ్చుకోబోతున్నారు. రాహువు కేతువు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచలనం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా మీ యొక్క మాట తీరు మీదే, లేదంటే మీ యొక్క ప్రవర్తన మీద, మీ యొక్క ఆలోచన మీదే ప్రతి ఒక్కరికి ఆధారపడి ఉంటుంది. ఆర్థిక స్థితి పరంగా చూద్దాం. మేషరాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ జీవితం పరంగా చూసినట్లయితే మేషరాశి వారికి 5వ స్థానంలో 6వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవిత పరంగా అద్భుతంగానే ఉంటుంది. హెచ్చుతగ్గులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మిశ్రమ ఫలితాలు అయితే చూస్తారు. శని భారం వల్ల మీ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. అయితే గురుడు స్థానం మారడం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో ప్రవర్తమైన వ్యక్తితో కరెక్ట్గా మీరు అవుతారు. గురుడు ప్రభావంతో మీ కుటుంబ జీవితం వాతావరణం ఆహ్లాదంగా సంతోషంగా ఉండబోతుంది.
శనిదేవుని స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో మీకు వివాదాలు మాత్రమే కాదు, వారికి ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎదురేటువంటి సూచనలు ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీ ఆరోగ్యపరంగా చూస్తే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య కూడా ఎక్కువగా కనిపించడం లేదు. మీ ఆరోగ్యపరంగా అయితే మీ కుటుంబ పరంగా కానీ జాగ్రత్త తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. మెరుగైన ఫలితాలు అయితే మీరు చూడవచ్చు. మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకుంటే కనుక ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. ఎవరైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే, అంటే కొత్త వ్యాపారాలు ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కొత్త వ్యాపారం కూడా మొదలు పెడతారు. వ్యాపార వృత్తిని కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి చూడబోతున్నారు. వ్యాపారాల్లో ఏవైతే నష్టాలు గతంలో అధికంగా ఎదుర్కొన్నారో వాటన్నిటిని కూడా ఇప్పుడు పూర్తిగా బయటికి వస్తారు. సంతానపరంగా ఎంతో కాలం నుండి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, సంతానం కలగడం లేదని లేదా పెళ్లి కావడం లేదని ప్రయత్నం కూడా ఫలించడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పెళ్లి జరగడం లేదని బాధపడుతూ ఉన్నవారికి ఈ పెళ్లి అనేది జాగా జరగబోతుంది. సంతాన భర్త ఈ సమయంలో మేషరాశి వారికి కనిపిస్తుంది. ఎప్పటి నుంచో కోర్టు వ్యాపారాలు కానివ్వండి, ఏదైతే విషయం తగ్గకుండా అలాగే ఉండిపోతుంది, అంటే ఏ పనైనా కూడా ముందుకు వెళ్లకుండా అలా ఆగిపోతున్నట్టు కనుక ఈ పనిలో సక్సెస్ చూస్తారు. ఆ పని ద్వారా మీకు రావాల్సినటువంటి అదృష్టం కూడా ఖచ్చితంగా వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఏదైనా సమస్యలు, ముఖ్యంగా అది కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, లేదా మీకు ప్రేమించిన వంటి వ్యక్తులతో కానీ ఏ సమస్య అయినా కూడా 1-2 సార్లు వారితో మాట్లాడి ఆ సమస్యను తీర్చుకునే వంటి ప్రయత్నం ఖచ్చితంగా మేషరాశి వారు అయితే ఈ సమయంలో మేషరాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసుకుంటారు. అంటే మీరు వెనకే ఉంటూ ప్రతి విషయంలోనూ వీరికి సపోర్ట్ చేస్తూ మీరు సక్సెస్ వైపుకు వెళ్ళే విధంగా వీరికి సహాయం చేస్తూ ఎవరైతే వీరితో పాటు ఉంటారో వారు ఎవరు అనేది ఈ సమయంలో తెలుసుకుంటారు. అలాంటి వారు మీ జీవితంలోకి వస్తున్నారంటే వారిని మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. అలా వదులుకోవడం కారణంగా మీరే చాలా ఇబ్బంది పడతారు. అంటే ఇంత మంచి వ్యక్తిని వదిలేసుకున్నామా అని వారే బాధపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడేటువంటి ఆ స్త్రీ ఎవరు అనేది కూడా తెలుసుకోబోతున్నారు. వారి కారణంగా ఆనందమైనటువంటి జీవితం కూడా మీరైతే చూడబోతున్నారు. సంతోషకరమైన జీవితం కూడా ఈ సమయంలో మీరు కనిపిస్తూ ఉంది. అన్ని విధాలుగా కూడా మేషరాశి లైఫ్ అనేది సెటిల్ చేసుకోవడానికి ఈ స్త్రీ సహాయం చేస్తుంది. అంతేకాకుండా ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా మీకు పూర్తిగా పరిష్కారం అనేది దొరకపోతుంది. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం లభించినటువంటి సూచనలు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీంతోపాటు ఏదైనా విద్యార్థులు కొత్తగా మొదలు పెట్టాలంటే విద్యా జీవితాన్ని పక్కన పెట్టేసి ఏదైనా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మీ కుటుంబ సమస్యల యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం. ఈ సమయంలో అలా చేసుకున్నట్టుగైతే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.